హాయ్ అండి, నమస్తే. నేను మీ Prashi. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి బిజినెస్ అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా సక్సెస్ అవ్వాలి అన్నది ఈరోజు వీడియో అండి. సో చాలామందికి బిజినెస్ చేయాలని ఉంటుంది. అయితే బిజినెస్ ఐడియా కోసం సెర్చ్ చేస్తుంటారు. ఐడియా వచ్చిన తర్వాత అసలు ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పి చాలామందికి క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీ అందరి కోసం అండి. సో ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈరోజు వీడియో. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను కొత్తగా పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. అప్పుడు ఏ వీడియో కూడా మీరు మిస్ కారు. ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఫస్ట్ గ్రౌండ్ వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గ్రౌండ్ వర్క్ అంటే అసలు మనం ఇప్పుడు సపోజ్ ఏదైనా కప్ కేక్స్ బిజినెస్సే చూసుకోండి. సో కప్ కేక్ బిజినెస్ ఎగ్జాంపుల్గా చేసుకొని మనం ఈరోజు వీడియో చెప్తాను. So cup cake business start చేయాలంటే ముందు గ్రౌండ్ వర్క్ చేయాలి. అసలు కప్ కేక్స్ ఎలా తయారు చేస్తారు, దాని ప్యాకింగ్ ఎలా ఉంటుంది, సో దాన్ని ఎలా మనము ఒకవేళ ఆర్డర్ వస్తే ఎలా పంపించాలి, ఎలా ప్యాక్ చేయాలి, ఎలా బ్యూటిఫుల్గా వాటిని చేయాలి, టేస్ట్ ఎలా, సో ఈ గ్రౌండ్ వర్క్ అంతా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇలా గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత మనకు ఒక మంచి రెసిపీ వచ్చింది, ప్యాకింగ్ తెలుసు, అన్నీ తెలుసు. ఇప్పుడు మరి మన ప్రోడక్ట్ ఎలా సెల్ చేయాలి అన్నది ఇంపార్టెంట్. సో ఇక్కడ ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా మూడు ఇంపార్టెంట్ అండి. ఒకటి time line, struggle, marketing. So ఈ మూడు కనుక మనము ఐడెంటిఫై చేసినట్లయితే మనం బిజినెస్ అనేది సక్సెస్ అయిపోవచ్చు. సో ఫస్ట్ టైం లైన్, ఒక టైం లైన్ పెట్టుకోవాలి. అది 3 months అయినా అయి ఉండొచ్చు, 6 months అయినా, 1 year అయినా. సో ఈ టైం లైన్లో నేను సక్సెస్ అవ్వాలి. ఆ టైం లైన్ లోపల ఒకవేళ మనకి గెయిన్ రాకపోయినా కూడా నష్టాలు అయితే జరగకూడదు. నష్టం లేకుండా బిజినెస్ అనేది వెళ్ళాలి. 6 months తర్వాత మనము దాంట్లో లాభాలు అనేది చూడాలి అని ఒక టైం లైన్ అనేది ఫిక్స్ చేసుకొని మనం వర్క్ చేయాలి. తర్వాత ఏ బిజినెస్ అయినా సెల్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది స్ట్రగుల్ అనమాట చెప్పాలంటే. ఆ స్ట్రగుల్ మీరు పడేలాగా ముందు మీరు ప్రిపేర్ అవ్వాలి. తర్వాత మార్కెటింగ్. సో మార్కెటింగ్ ఎలా చేయాలి? మార్కెటింగ్ కోసం ఏవో థౌజండ్స్ లేకపోతే ల్యాక్స్ ఆఫ్ అమౌంట్ అనేది మీరు పెట్టనవసరం లేదు. సో దాన్ని ఎలా చేయాలి అన్నది కూడా నేను చెప్తాను. ఏ బిజినెస్ అయినా మీరు స్టార్ట్ చేయాలి అంటే సో స్టార్టింగే ఒక పెద్ద బేకరీ తీసేసుకొని, రెంట్కి తీసేసుకొని, స్టాఫ్ని రిక్రూట్ చేసుకొని అలా చేయకుండా, so first home based business అనమాట. సో ఇంట్లోనే చిన్నగా స్టార్ట్ చేయండి. అండ్ కప్ కేక్స్ అన్నాను. కప్ కేక్స్ అనగానే నేను కప్ కేక్స్ పెడతాను, ఐస్ క్రీమ్స్ పెడతాను, కేక్స్ పెడతాను, ఇంకా ఏవేవో పెట్టేస్తాను అని అనుకోకుండా ఫస్ట్ కప్ కేక్ బిజినెస్ అన్నాం కాబట్టి కప్ కేక్స్లో 2 వెరైటీస్ మాత్రమే ఇంట్రడ్యూస్ చేయండి. సో ఈ 2 వెరైటీస్ ఫస్ట్ మీరు ఏం చేస్తారు అంటే, సో మీకు 2 వెరైటీస్ మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయమన్నాను. సో 2 వెరైటీస్ మీరు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు మరి మీరు కప్ కేక్ బిజినెస్ చేస్తున్నారని అందరికీ ఎలా తెలుస్తుంది? సో మార్కెటింగ్ అనేది ఇంపార్టెంట్. సో ఫస్ట్ తెలవాల్సింది మీరు కప్ కేక్ బిజినెస్ చేస్తున్నారు అని చెప్పి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే మీ కమ్యూనిటీలో తెలవాలి. అంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మీ ఫ్రెండ్స్కి ఎలా తెలుస్తుంది? లేదంటే మీ పక్కింటి వాళ్ళు, మీ అపార్ట్మెంట్లో వాళ్ళకి మీకు ఎలా తెలుస్తుంది? ఒక చిన్న కప్ కేక్ ఒక 2 వెరైటీస్ చేసి వాళ్ళకి శాంపిల్గా ఇవ్వండి. నార్మల్గా మనము ఏదైనా వంట చేసినప్పుడు మన పక్కింటి వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటాం కదా, సో అదే విధంగా అనుకోండి, లేదంటే మార్కెటింగ్ అనుకోండి, ఏదైనా అనుకోండి. సో ఈ 2 కప్ కేక్స్ వాళ్ళకి మంచిగా ప్యాక్ చేసి ఇలా నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో మీకు ఒకవేళ ఈ టేస్ట్ నచ్చితే మీకు ఏమన్నా ఆర్డర్స్ ఉంటే నాకు చెప్పండి అని చెప్పి మీ కాంటాక్ట్ నెంబరు అన్నీ కూడా దాంట్లో పెట్టి అలా మీ సొసైటీలో, కమ్యూనిటీలో పంచండి. సో ఇది ఒక రకమైన మార్కెటింగ్ అండి. అండ్ దాంట్లో ఒకవేళ మీరు 100 మెంబర్స్కి మీరు పంచారనుకోండి, తప్పకుండా మీకు 10 ఆర్డర్స్ అయినా వస్తాయి. సో ఇలా మీకు ఫస్ట్ ఆర్డర్ వచ్చిన తర్వాత మీరు ఆ వచ్చిన అమౌంట్ని మళ్ళీ ఇన్వెస్ట్ చేయండి. సో ఇప్పుడు వరకు మనం ఏమి ఇన్వెస్ట్ చేసాము అంటే కప్ కేక్స్ ప్యాకింగ్ మెటీరియల్ ఒక్కటి మీరు ఇన్వెస్ట్ చేసి ఉంటారు. అండ్ దాన్ని చేసే పదార్థం ఏదైతే ఉందో ఆ మైదా కానీ, ఆ క్రీమ్స్ కానీ, అవన్నీ షుగర్ కానీ, ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. అది చాలా తక్కువ ఇన్వెస్ట్మెంటే. And packing material. So ఈ రెండు ఉంటే మీరు స్టార్ట్ చేసేసేయచ్చు. ఇప్పుడు ఆర్డర్ వచ్చింది కదా, సో ఆర్డర్ వచ్చిన తర్వాత ఆ వచ్చిన అమౌంట్ని మీరు ఖర్చు పెట్టేసుకోకుండా మళ్ళీ దాన్ని రీఇన్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆర్డర్ వచ్చింది అనుకోండి, లేదా 2 ఆర్డర్స్ వచ్చాయి. సో మీకు సఫిషియెంట్గా వచ్చే వరకు ఆ అమౌంట్ని మీరు ఖర్చు పెట్టకూడదు. సో అవన్నీ కూడా దాచుకొని వచ్చిన గెయిన్ అంతా కూడా మీరు సేవ్ చేసుకొని దాన్ని మళ్ళీ రీఇన్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలానే మీరు ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడు కూడా మనము స్టార్టింగే ఓ అంట ఎక్కువ అమౌంట్ పెట్టేసుకుంటూ వెరైటీస్ అన్నీ ఎక్కువ వెరైటీస్ పెట్టేసినా కూడా మనకి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అయిపోతుంది. ఒకవేళ జరగకపోతే లాస్ అయిపోతుంది. మీరు స్లోగా మీ కమ్యూనిటీలో మీ కప్ కేక్స్ యొక్క టేస్ట్ అనేది వాళ్ళకి అలవాటు చేస్తే కంపల్సరీ వాళ్ళకి మళ్ళీ మళ్ళీ మీకు ఆర్డర్స్ అనేవి వస్తాయి. అండ్ వాళ్ళే చెప్తారు మాకు ఇంకొక వెరైటీ కావాలి, లేదంటే మాకు వేరే టైప్ ఆఫ్ కేక్ కావాలి. మీరు ఒకవేళ చాక్లెట్ వెనీలా కేక్ ఇచ్చారనుకోండి, కప్ కేక్స్ ఇచ్చారనుకోండి, మేబీ వాళ్ళు ఈసారి లాఫ్ కేక్ అడగచ్చు. సో అలా మీరు మీ బిజినెస్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండాలి. సో కంపల్సరీ మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ మీకు ఆర్డర్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. లేదు నేను కప్ కేక్స్ స్టార్ట్ చేసేసాను అని గమ్ముగా ఇంట్లో కూర్చుంటే ఎవ్వరికీ తెలీదు మీరు అసలు బిజినెస్ చేస్తున్నారా లేదా అన్నది. సో ఫస్ట్ మన ఫ్రెండ్స్ అండ్ కమ్యూనిటీలో మనం చెప్పిన తర్వాత మనం చేసిన వర్క్ ఏదైతే మనం కప్ కేక్స్ చేస్తామో అవన్నీ ఒక మంచి ఫొటోస్ తీసి ఇన్స్టా పేజ్, ఫేస్బుక్ పేజ్ అనేది క్రియేట్ చేయాలి. సో దాంట్లో ఎవ్రీడే పోస్ట్ చేయాలండి. అది ఏదో ఒకసారి పేజ్ క్రియేట్ చేసేసాం అలా వదిలేసాము అని అనుకోకుండా ఎవ్రీడే పోస్ట్ చేస్తూ ఉండాలి. మీ కప్ కేక్స్ మీరు ఏం చేశారు అనేది పోస్ట్ చేస్తూ ఉంటే సో అక్కడి నుంచి కూడా మీకు ఆర్డర్స్ అనేవి వస్తాయి. అలాగే మీరు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో పేజెస్ ఓపెన్ చేస్తారు కదా, సో అక్కడ మీరు లింక్ ఇవ్వండి, వాట్సాప్ గ్రూప్ లింక్ ఇవ్వండి. సో వాళ్ళు ఇంట్రెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా వాట్సాప్లో జాయిన్ అవుతారు. సో ఎవ్రీడే వాట్సాప్లో కూడా మీరు యాక్టివ్గా ఉండాలి. ఏమన్నా ఆఫర్స్ పెట్టండి, combo offers like 10 cup cakes ఇంత ప్రైస్కి వస్తుంది అలా. అలాగే సీజనల్ వైజ్ కోంబో ప్యాక్స్ మీరు ఇంట్రడ్యూస్ చేయండి. అలాగే గిఫ్ట్ ప్యాక్, బర్త్డే గిఫ్ట్స్ అని, బర్త్డే రిటర్న్ గిఫ్ట్స్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇన్నోవేటివ్గా ఆలోచిస్తే చాలా చాలా మంచి బిజినెస్ అండి. కప్ కేక్సే కాదు, చాక్లెట్స్ కానీ ఇంకా వేరే ఏ బిజినెస్ అయినా కూడా ఇలానే చేసుకోవాలి. సో అలాగే మీరు బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీ కప్ కేక్ యొక్క టేస్ట్ చాలా ఇంపార్టెంట్. పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో ఉండాలి. అలాగే ప్యాకింగ్ కూడా ఇంపార్టెంట్. ఎంత చక్కగా ప్యాక్ చేస్తారో కూడా అది కూడా ఉంటుందండి. ప్యాకింగ్ సరిగ్గా లేకపోయినా కూడా మనకి ఆర్డర్స్ సరిగ్గా రావు. సో ప్యాకింగ్, క్వాలిటీ, టేస్ట్ ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో అలాగే చెప్పాను కదా, ఎప్పుడు కూడా బిజినెస్ అనేది స్టార్ట్ చేయగానే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసేసి స్టార్ట్ చేయొద్దు. సో బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత అసలు మీ ప్రోడక్ట్ ఎందుకు కొనాలి, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా. సో ఆ ఒక్క పాయింట్ మీరు కూడా ఆలోచించి, సో మన దగ్గరికి ఎందుకు వచ్చి బై చేయాలి వాళ్ళు అన్నది ఒక్కటి ఆలోచించి, సో దానికి తగ్గట్టు మనము మన బిజినెస్ని ప్లాన్ చేసుకోవాలి. సో మీ దగ్గరికి ఎందుకు రావచ్చు, మీ దగ్గరికి ఎందుకు రావచ్చు అంటే మేబీ వాళ్ళకన్నా తక్కువ ప్రైస్కి వస్తుంది, మంచి క్వాలిటీ ఉంది, సో అలాగే డిస్కౌంట్స్ ఏమన్నా మీరు అనౌన్స్ చేసి ఉండొచ్చు, అలాగే సీజన్కి తగ్గట్టు కోంబో ఆఫర్స్ ఉండొచ్చు. సో ఇవన్నీ రీజన్స్ అయి ఉండొచ్చు మీ దగ్గరికి రావడానికి. సో అలా మీరు మీ బిజినెస్ని డిజైన్ చేసుకోవాలి. సో ఇప్పుడు కప్ కేక్స్ అన్నాను, మరి ఇన్వెస్ట్మెంట్ ఎలాగా అని అనుకుంటున్నారు కదా. సో కప్ కేక్స్ ఇప్పుడు స్టార్టింగే మీరు పెద్ద పెద్ద ఓవెన్స్ లేదంటే ఎక్విప్మెంట్స్ అవి కొనాల్సిన అవసరమే లేదు. కప్ కేక్ చేయాలంటే ఏం కావాలి? పిండి, షుగరు అవన్నీ కావాలి. అలాగే ఆ కప్స్ కావాలి. కప్స్ ఎంత ఉంటాయి? మహా అంటే మీకు 1000 రూపీస్లో మీకు కప్ కేక్స్, లైనింగ్ షీట్స్, అలా పేపర్ ప్యాకింగ్ అవన్నీ కూడా వచ్చేస్తాయి. సో 1000 2000 రూపీస్లో మీరు కప్ కేక్స్ అనేవి స్టార్ట్ చేసేయచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఓవెన్ లేదనుకోండి, అప్పుడు కొద్దిగా ఓవెన్ అనేది తీసుకోవడానికి ట్రై చేయండి. అది కూడా లేదు మేము చేయలేము అనుకుంటే స్టవ్ మీద బేక్ చేసే ఆప్షన్స్ మీకు తెలుసుంటే స్టవ్ మీద కూడా బేక్ చేసి ఒకసారి ట్రై చేయండి. మీకు అసలు వస్తుందా లేదా అన్నది ట్రై చేయాలి. సో అసలు వస్తుందా రాదా అన్నది డౌట్ఫుల్గా పెట్టేసుకొని అంత ఎక్కువ ఇన్వెస్ట్ చేసేసుకొని బిజినెస్ చేయడం కన్నా, సో ఫస్ట్ స్టార్టింగ్ అసలు వితౌట్ ఇన్వెస్ట్మెంట్ కొంచెం ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసేసి ఎలా వెళ్తుంది, అసలు రెస్పాన్స్ ఎలా ఉంది, నేను సెల్ చేయగలనా, ఇవన్నీ కూడా ఆన్సర్స్ మీకు దొరికిపోతాయి. సో అప్పుడు మీరు డిసైడ్ చేయొచ్చు ఈ బిజినెస్ని ఇంక్రీజ్ చేయొచ్చా, స్టాప్ చేసేసేయచ్చా అని చెప్పి. సో ఇలా మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఎంతో కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ టిప్స్ అన్నీ కూడా యూజ్ అయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.